పేదింటి బిడ్డ పెద్ద స్వప్నం, నిరుపేదల కళ్ళల్లో ఆనందం. ముసునూరు రైల్వే అండర్ పాస్, అనపగుంట ఆధునీకరణ, తుమ్మలపెంట రోడ్డు, దగదర్తి బుచ్చిరెడ్డిపాలెం రోడ్డు, నా మాటే శాసనమంటూ ఇచ్చిన మాటను నిలబెట్టుకుంటూ కావలి ప్రజల గుండెల్లో సుస్థిర స్థానాన్ని ఏర్పరచుకున్న ప్రజల మనిషి, పేదల మనిషి, శాసనసభ్యులు దగుమాటి వెంకట కృష్ణారెడ్డి గారికి హార్దిక జన్మదిన శుభాకాంక్షలు. మీ పల్లెబోయిన కార్తీక్, టీడీపీ యువ నాయకులు, కావలి, నెల్లూరు జిల్లా.
కావలి గడ్డ మీద ఎగరాలిర జెండా కావ్య.
ఈరోజు ఇక్కడికి విచ్చేసిన తెలుగుదేశం, జనసేన, బీజేపీ కుటుంబ సభ్యులకు, నాయకులకు, మీడియా మిత్రులకు అందరికీ నమస్కారాలు. రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్స్ లో ఒక రావణాసురుడి మీద ఒక రాముడిలా తన రామబాణం విల్లు ఎక్కుపెట్టి ముప్పై వేల ఓట్లపై మెజారిటీతో రావణ సంహారం చేసిన రాముడు, assembly tiger, Kavali political game changer, నా రాజకీయ గురువర్యులు మా బాస్ కావ్య కృష్ణారెడ్డి గారికి హార్దిక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటాను సార్. ఈ రోజు ఉదయం నుంచి కావలిలో జరుగుతున్న కార్యక్రమాలు మనం చూస్తున్నాం. ఇది ఒక నాయకుడు జన్మదినం లాగా లేదు, కావలి నియోజకవర్గం పండుగలాగా చేశారు. ప్రతి ఒక్కరూ మనకి స్వాతంత్రం తీసుకొచ్చిన నాయకులకు ఎలా జన్మదినాలు చేస్తారో పది సంవత్సరాలు పది సంవత్సరాలు బానిస సంఖ్యలతో ఉన్న కావలి ప్రజలకు తన గెలుపుతో స్వతంత్రం తీసుకొచ్చిన నాయకుడు జన్మదినం ఈ రోజు ఆయన కట్టించిన వంద అడుగుల జాతీయ జెండా నీడలో చేసుకోవటం మా అదృష్టంగా భావిస్తున్నాం సార్. ఈ రోజు ఆయన గెలిచి పదిహేడు నెలలు పూర్తయింది. ఈ పదిహేడు నెలల్లో ఆయన చేసిన అభివృద్ధి పనులు నియోజకవర్గంలో చిన్న పిల్లలు అడిగినా చెప్తాడు. అందులో చాలా ముఖ్యమైనది తిరు మన తిరుపతి తిరుమల దేవస్థానం తర్వాత ప్రసిద్ధిగాంచిన మన బిలకూట శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి గుడి ఆలయ అభివృద్ధి. తను గెలిచిన తర్వాత ఆ గుడి ప్రజలకు ఒకటే మాట ఇచ్చాడు, నేను ఏ రోజైతే గుడి అభివృద్ధికి శంకుస్థాపన చేస్తానో ఆ రోజు ఆలయంలో అడుగు పెడతా అన్నాడు. ఇచ్చిన మాట ప్రకారం ఆలయ అభివృద్ధి త్వరలోనే పూర్తి చేసి ఆ గుడిలో అడుగు పెట్టిన ఏకైక మాటలు నిలబెట్టుకున్న వ్యక్తి కావ్య కృష్ణారెడ్డి గారు. తన సంకల్ప మన సంకల్పం మంచిదైతే ప్రకృతి అన్ని విధాలు సహకరిస్తున్న పెద్దలు చెప్తారు. తన సంకల్పం మంచిది కాబట్టి తను ఏ కార్యక్రమం చేపట్టినా ప్రకృతి, ప్రజలు, నాయకులు, ఆంధ్ర రాష్ట్ర గవర్నమెంట్ తనకు అన్ని విధాలు సహకరించింది. రాజు మంచివాడైతే రాజ్యం బాగుంటుంది, రాజ్యం బాగుంటే ప్రజలు చల్లగా ఉంటారు. ఈ రాజు ఈ కుర్చీలో ఉన్నంత కాలం కావలి ప్రజలు చల్లగా బతుకుతారు.
తను పేరుకే రాజు, కానీ నిత్యం ఇరవై నాలుగు గంటలు కావాలని కాపలా కాస్తున్న ఒక కాపుడిగా, ఒక సైనికుడిగా, కావలకు సేవ చేస్తున్న ఒక సేవకుడిగా తను ఇరవై నాలుగు గంటలు ప్రజల్లో మమేకమై ఉంటారు. సార్, ఇందు మూలంగా మీకు ఒకటే తెలియజేస్తున్నాం, మీ రాజకీయ ఆశయాలకు ముక్తున్నాయి. జీవితాంతం ఈ గొంతులో ఊపిరిన్నంత కాలం మీ ఫాలోవర్ గా ఉంటానని నన్ను కన్న నా తల్లి తను సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను. ఈ కార్యక్రమానికి నాతో సహకరించిన నా మిత్రుడు జై జైద్య కిరణ్ అన్నకి, అఖిల్కి, మా మిత్ర బృందానికి అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
మా మా బాస్ కావ్య కృష్ణారెడ్డి గారి బర్త్డే. ఆయన ఒక మాట చెప్పాలంటే నా గుండెల్లో పెట్టుకొని పూజించే వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే అది కావ్య కృష్ణారెడ్డి గారు. ఎవ- అందరూ వదిలేసినా నన్ను వెనకాల పట్టుకొని లాక్కొని వస్తా ఉన్నాను. నాకు ఆయనకి చాలా బాండింగ్ ఉంది. అది నేను ఎప్పుడు బయటికి చెప్పలేదు. నాకు ఒక మాట చెప్పాలంటే ఆయన అంటే చాలా ఇష్టం. ఆయన తప్ప మరి ఎవరు నాకు అంత బాండింగ్ ఎవరు రాలేదు. ఇలాంటి బర్త్డే మరెన్నో జరుపుకోవాలని కోరుకుంటున్నాను. హ్యాపీ బర్త్డే కృష్ణారెడ్డి గారు. కావ్య కావ్య కృష్ణారెడ్డి గారి నాయకత్వం. జై కావ్య, జై కావ్య. ఇదే నినాదం కావాలో వినపడాలి, వినపడుద్ది కూడా.
మా అన్న మా అన్న పుట్టినరోజుని మేము ఎంతో ఘనంగా చాలా పండగ వాతావరణంలో చేసుకుంటున్నాము. ఈ పండగ ప్రతి సంవత్సరం ఇలాగే జరుగుతుందని మేము తెలుపుతున్నాము. అలాగే మా అన్నకి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము.
ప్రసన్న వెంకటేశ్వరుడి ఆశీస్సులతో కొండబిట్రగుంట అభివృద్ధికై నడుం బిగించి వెంకటేశ్వర స్వామి భక్తుల కలలు సాకారం చేస్తున్న కావలి శాసనసభ్యులు దగుమాటి వెంకటకృష్ణారెడ్డి గారికి హార్దిక జన్మదిన శుభాకాంక్షలు. మీ భీమవరపు బాలాజీ, ఐటీడీపీ అధ్యక్షులు, కావలి, నెల్లూరు జిల్లా.
కావలిగడ్డ మీద ఎగరాలిర జెండా, కావ్య.